నమస్తే. పవన్ కళ్యాణ్ తెలుగు రాష్ట్రాలే కాదు, భారతదేశంలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు పొందిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. పెద్ద స్టార్ అయినప్పటికీ కూడా చాలా సింపుల్గా ఉండి వచ్చిన దాంట్లో ఎక్కువ శాతం పేదలకు పంచే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. సో మొన్న ఎలక్షన్ తోటి భారతదేశం మొత్తం కూడా ఎవరి పవన్ కళ్యాణ్ అనే విధంగా సెర్చ్ చేసి మరి గూగుల్లో సెర్చ్ చేసి చూడడానికి కారణం నరేంద్ర మోడీ నోట్లో నుండి పదే పదే పవన్ కళ్యాణ్ పేరు వినపడడంతో పవన్ కళ్యాణ్ గురించి తెలుసుకునే తెలియని వాళ్ళు కూడా తెలుసుకున్నారట. సో సినిమా ఇండస్ట్రీ కాదు, తెలుగు రాష్ట్రాల్లో కూడా రాజకీయాల్లో కూడా సంచలనం సృష్టించిన వ్యక్తి మనందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ గారు. సో గత కొద్ది రోజుల కిందట పార్వతీపురం, మన్యం జిల్లా పార్వతీపురం దగ్గర సంబంధించిన ఆ గోండులు గతంలో ఎలక్షన్ ప్రచారంలో భాగం కావచ్చు, పేదల సమస్యలు తెలుసుకోవడం కోసం వెళ్ళినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అక్కడ వాళ్ళకి ఇచ్చినటువంటి హామీల ప్రకారం కొన్ని హామీలు నెరవేర్చడంతో పాటు వాళ్ళతోనూ మమేకం కావడం కోసం ఈ నెల 20వ తారీఖు రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ పార్వతీపురం సంబంధించినటువంటి కొన్ని గ్రామాలలో ఆయన పర్యటిస్తుండడం జరిగింది. సో అక్కడ పర్యటించే సమయంలో ఒక నకిలీ ఐపీఎస్ సూర్యప్రకాష్ అనుకుంటా నాకు తెలిసి, నకిలీ ఐపీఎస్ మొత్తానికి ఆ పోలీసు మొత్తం పవన్ కళ్యాణ్ బ్యాక్ సైడ్ ఉంటూ పోలీసులలో ట్రైనీ ఐపీఎస్ అని చెప్పుకుంటూ అక్కడ ఉన్నటువంటి గ్రేడెంట్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కొన్ని సిఆర్పిఎఫ్ దళాలు కావచ్చు, అదేవిధంగా రిజర్వ్డ్ ఫోర్స్తో ఫోటోలు వాళ్ళే ఫోటోలు దిగినటువంటి నేపథ్యం చోటు చేసుకుంది. అవి ఈ మధ్యన సోషల్ మీడియాతో ఆయన మొత్తం నకిలీ ఐపీఎస్ అనేది ఈరోజు బయటపడడం జరిగింది. సో వైసీపీతో సాన్నిహిత సంబంధంలో ఉన్నటువంటి సూర్యప్రకాష్ ఐపీఎస్, నకిలీ ఐపీఎస్ పవన్ కళ్యాణ్ని చంపడం కోసమే నకిలీ ఐపీఎస్గా వచ్చాడా, చంపడం కుదరలేదా, అందుకోసమే ఆయన ముఖ్యంగా పవన్ని హత్య చేయడం కోసం వచ్చాడని చెప్పేసి సోషల్ మీడియాలో జనసేన అదేవిధంగా టీడీపీ నేతలు విస్తృతంగా సోషల్ మీడియా ప్రచారం చేస్తున్నారు. నిజంగా గత పవన్ కళ్యాణ్ గారు గతంలో కూడా చాలా వైసీపీ మీద ఫైట్ చేసే టైంలో పదే పదే నన్ను ఒకటి రెండు మూడు స్టేట్మెంట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఏమని, పవన్ కళ్యాణ్ అని నన్ను వైసీపీ నేతల హత్య కుట్ర పన్నుతున్నారు అని చెప్పేసి స్టేట్మెంట్ ఇవ్వడంతో దానికి బలం చేకూరేలా ఈ రకమైనటువంటి వ్యవస్థ కనపడుతుంది. అది భద్రత లోపం కావచ్చు, లేకపోతే ఇంకో లోపం కావచ్చు, ఏదేమైనప్పటికీ పవన్ని హత్య చేసే ప్రయత్నం జరిగిందనేది జనసేనలో బలంగా నమ్ముతున్నారు. ఎందుకు హత్యకు కుట్ర దాగిందని చెప్పేసి ఎందుకు నమ్ముతున్నారంటే, వాస్తవంగా జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ సీట్లు 155 పైగా అసెంబ్లీ సీట్లు వచ్చినాక చంద్రబాబును అరెస్టు చేస్తే రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి లేకుండే. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే బలమైన పోరాటం చేసి బలంగా జనాలలోకి వెళ్ళి ఆయనని పవన్ కళ్యాణ్ అరెస్టు, చంద్రబాబుని అరెస్టు చేసినప్పుడు పవన్ కళ్యాణ్ని ఏపీకి పోవడానికి ఫ్లైట్లోకి కూడా రానియకపోతే స్వయాన రోడ్డు మార్గాన వెళ్ళి ఆ రోడ్డు మార్గాన కూడా అడ్డగిస్తే, ఏపీలో అడ్డగిస్తే రోడ్డు మీద పడుకుని నిరసన తెలిపి ఆ పెద్ద ఎత్తున చంద్రబాబుకు మద్దతు ఇవ్వడంతో పాటు కేంద్రంలో ఉన్నటువంటి నేతలు ఒకానొక సందర్భంలో చంద్రబాబుతో పొత్తుకు అమిత్ షా, నరేంద్ర మోడీ గారు ఇష్టపడకపోయినా పవన్ కళ్యాణ్ మాటను కాదనలేక మళ్ళీ అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది. సో పవన్ కళ్యాణ్ అనేది తెలుగు రాష్ట్రాల్లో పవర్ఫుల్ వ్యక్తి, ఇంకా ఏపీ రాజకీయాల్లో పవర్ఫుల్ వ్యక్తి, ఎవరు అవునన్నా కాదన్నా చాలా పవర్ఫుల్ వ్యక్తి. సో ఇప్పుడు హత్య నిజంగా హత్య జరిగిందనే దానికి హత్యకి ఈ రకంగా చేసారా, లేకపోతే ఆ ఐపీఎస్ ఓన్లీ పాపులారిటీ కోసమే పవన్ దాంట్లోకి వచ్చాడు అనేది కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఇప్పటికే హోంమంత్రి దీని మీద విచారణకు ఆదేశాలు జారీ చేసింది. ఏదేమైనప్పటికీ ఒక స్టార్, సినిమా స్టార్ ఇప్పుడు అండ్ డిప్యూటీ సీఎం, అలాంటి వ్యక్తికి భద్రత డొల్ అనేది చాలా బాధాకరమైన విషయం. అంటే అంత పెద్ద వ్యక్తికే భద్రత లోపం ఉందంటే మామూలుగా సదరు ఒక వ్యక్తికి సామాన్య వాళ్ళకి ఏ విధంగా భద్రత లోపం ఉందనేది మనకు అర్థమవుతుంది. ఏపీ వాళ్ళు నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ లాంటి పటిష్టమైనటువంటి లీడరు ఉన్నప్పుడు నాకు తెలిసి ఇలాంటి హత్యలకు ఇంకోటి చేస్తే మాత్రం వాళ్ళకే ఇబ్బంది. కాబట్టి ఈ రకమైనటువంటి చర్య ఉండకపోవచ్చు. కానీ భద్రత లోపం వల్ల ఏదైనా జరగరాని నష్టం జరిగితే మాత్రం అది పవన్ కళ్యాణ్కి ఫ్యాన్స్ ఉంటారు, భక్తులు ఉంటారు అనేది కొంత నిజం. కాబట్టి మరి పవన్ కళ్యాణ్ భక్తుల్ని ఎదుర్కోవడం అంత ఇంత సాధ్యం కాదు. ఏదేమైనప్పటికీ ఇలాంటి భద్రత లోపాల వల్ల జరగరాని నష్టం జరిగితే మాత్రం చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. కాబట్టి దీని మీద మరి ఎంతవరకు దర్యాప్తు ఎంతవరకు చేస్తారు, ఏ విధంగా ఆ వ్యక్తి వెనుక ఎవరైనా ఉన్నారా లేదా అనే కుట్ర దాగి ఉందా లేదా, నిజంగా వైసీపీ వాళ్ళు ఏమన్నా విసుగొల్పారా అనే విషయాలు త్వరలోనే మనకు బయటకు వస్తాయి. ఎందుకంటే సీరియస్గా హోంమంత్రి కూడా ఆదేశాలు ఇచ్చారు, సమగ్ర దర్యాప్తు జరపమని. సో చూద్దాం, ఏదేమైనప్పటికీ పవన్ కళ్యాణ్ని ఫ్యాన్స్ అయితే సంతోషపడే విషయం ఇది. ఏదేం కాలేదు కాబట్టి అందరూ సంతోషపడి ఊపిరి పీల్చుకునే విషయం. సో దీని మీద సమగ్ర దర్యాప్తు చేసి ఆ నిందితుడిని కఠినంగా శిక్షించాలని మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి రాయల్ మీడియా.